Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం కర్నూలు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు చూస్తున్నాం. తేదీ 5 జనవరి 2024. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా వీడియోను ఫ్రెండ్స్కి, రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం ఫస్ట్ చూసుకుంటే కందులు, ఎర్ర కందులు వచ్చేసి మినిమం ధర 2200 రూపాయలు అయితే ఉంది. మోడల్ ధర 8649 రూపాయలు, మ్యాక్సిమం ధర 9539 రూపాయలు రేట్ అయితే వెళ్ళింది. ఇక్కడ ఉల్లిగడ్డలు చూసుకుంటే మినిమం ధర 365, మోడల్ ధర 1689 రూపాయలు, గరిష్ట ధర 2290 రూపాయలు రేట్ అయితే పలికింది. ఇక్కడ రెడ్ చిల్లీ డ్రై మిరప చూసుకుంటే, ఎండిన మిరప చూసుకుంటే కనిష్ట ధర 4019 రూపాయలు, మధ్య ధర 12,569 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 20,569 రూపాయల రేట్ అయితే పలికింది. ఇక్కడ వేరుశనగలు చూసుకుంటే కనిష్ట ధర 3612 రూపాయలు, అదేవిధంగా మధ్య ధర 7200 రూపాయలు, గరిష్ట ధర చూసుకుంటే 7719 రూపాయలు, ఆమోదాలు వచ్చేసి 4106 రూపాయలు, మధ్య ధర 5239 రూపాయలు, అదేవిధంగా గరిష్ట ధర 5301 రూపాయలు అయితే ఉంది. ఇక్కడ మనం చూసుకుంటే తాలు వెరైటీ మిరప చూసుకుంటే 999 రూపాయలు మినిమం ధర, మోడల్ ధర 5099 రూపాయలు, గరిష్ట ధర 13,589 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. సన్ఫ్లవర్ సీడ్స్ పొద్దుతిరుగుడు వచ్చేసి 3389 రూపాయలు, మధ్య ధర 4169 రూపాయలు, గరిష్ట ధర 4229 రూపాయల రేట్ అయితే వెళ్ళింది. మొక్కజొన్నలు వచ్చేసి 2057 రూపాయలు మినిమం ధర, 2151 రూపాయలు మోడల్ ధర మరియు మ్యాక్సిమం ధర. ఇక్కడ కొర్రలు వచ్చేసి 5259 రూపాయలు రేట్ అయితే కనిష్ట ధర పోయింది. అదేవిధంగా మ్యాక్సిమం ధర, మోడల్ ధర చూసుకుంటే 5429 రూపాయలు. బెంగళ గ్రామ్ ఇక్కడ శనగలు చూసుకుంటే 5560 రూపాయలు మినిమం ధర, అదేవిధంగా మోడల్ ధర 5570 రూపాయలు, మ్యాక్సిమం ధర 5580 రూపాయలు. ఇక్కడ బ్లాక్ గ్రామ్ మినుములు చూసుకుంటే గరిష్ట మధ్య ధర 9160 రూపాయలు, మోడల్ ధర 9250 రూపాయలు, మ్యాక్సిమం ధర 9250 రూపాయలు మ్యాక్సిమం రేట్ అయితే మొత్తానికి. ఇది కర్నూలు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ 5 జనవరి 2024. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా వీడియోను ఫ్రెండ్స్కి, రైతు బంధువులందరికీ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.